భూమి మీద ఉన్న జీవకోటికి బువ్వ పెడుతున్న రైతాంగానికి నమస్కారం. మీరు చూస్తున్నారు Evusam TV YouTube channel. ముఖ్యంగా ఈ రోజు ఒక మంచి టాపిక్ తోటి రైతు సోదరులకు అదేవిధంగా యువతకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా యువత అదేవిధంగా రైతులు కూడా ఇటు వ్యవసాయానికి అనుబంధమైనటువంటి రంగాలలో కూడా రాణిస్తున్నారు. అందులో భాగంగా తేనెటీగల పెంపకం, ఈ తేనెటీగల పెంపకాన్ని కూడా చేస్తూ కొంతమంది శిక్షణ పొంది వారి యొక్క స్వయం ఉపాధి దిశగానైతే ముందుకు వెళ్తున్నారు. ప్రజెంట్ మనం జయశంకర్ భూపాలపల్లి జిల్లా కేంద్రానికి చెందినటువంటి అంటే కారల్ మార్క్స్ కు చెందినటువంటి ఒక యువకుడు శిక్షణ పొంది తేనెటీగల పెంపకంలో కూడా మెలకువలు నేర్చుకొని ఇక్కడ తేనెటీగల పెంపకాన్ని కూడా చేస్తున్నాడు. ఆ రైతు పేరే ఓరగంటి భగవాన్ గారు. సో మనతో పాటు అన్నున్నారు. అన్నని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. ప్రస్తుతం మనం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం ఎదుటనైతే ఉండడం జరిగింది. సో అన్న గురించి కూడా పూర్తిగా తెలుసుకుందాం. అదేవిధంగా మిగతా రైతులు దీన్ని సాగు చేయాలంటే ఎలా అనేటివి టిప్స్ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే.
నమస్కారం అన్న.
మొత్తానికి ఒక మంచి స్వయం ఉపాధి దిశగా మీరు ముందుకెళ్తున్నారు. ఒకసారి మీ డీటెయిల్స్ మా రైతులతో కూడా పంచుకోండి అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు ఓరుగంటి భగవాన్. మాది జయశంకర్ భూపాలపల్లి జిల్లా కార్మస్ కాలనీ. నేను జయశంకర్ యూనివర్సిటీలో తేనెటీగల పెంపకం ద్వారా శిక్షణ పొందడం జరిగింది.
ఓకే అన్న, మీరు ఈ రంగానికి రాకముందు మీరు ఎంతవరకు చదువుకున్నారు? మీ యొక్క క్వాలిఫికేషన్స్ ఏంటి?
నేను డిగ్రీ చేయడం జరిగింది. ఒక భూపాలపల్లి జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ప్రజలకు మంచి ఆహారాన్ని అందించాలన్న ఒక ఆలోచనతోని ఈ తేనెటీగల పెంపకం అనేది ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది.
జరిగింది. అంటే మీకు ముఖ్యంగా అంటే నోటిఫికేషన్ ద్వారా చూసారా, లేకపోతే ఎవరైనా మీకు అడ్వైజ్ చేశారా ఈ తేనెటీగల పెంపకాన్ని గురించి?
అంటే విషయం ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే మొత్తం కల్తీ కాలం. ఇప్పుడు హనీ అనేది ఆరోగ్యానికి ఎంతో మేలు. మనం ఎంత బయట ఏం తిన్నా కూడా ఈ హనీ అనేది మన ఆరోగ్యాన్ని కొంచెం మేలు పరిచే విధంగా పనిచేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్న ప్రజలు, ఇక్కడ మనకు భూపాలపల్లిలో ఉన్న ప్రజలకు మంచి ఆహారాన్ని, మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలన్న ఒక ఆలోచనతోని ఈ ఆలోచన చేయడం జరిగింది.
ఓకే, మీరు డిగ్రీ చదువుకున్నారు. ఇతర ఉద్యోగాల గురించి కూడా చాలా మంది ప్రయత్నిస్తున్నారు. మీ ఈ స్వయం ఉపాధి దిశగా ఏంటి ఇట్లా
నాకు వ్యాపారం చేయాలనే ఒక ఆలోచన ఉండేది.
ఆలోచన?
నేనే వ్యాపారం చేసి నాతో పాటు నాలాంటి వాళ్ళకు నలుగురికి ఉపాధి కలిగించాలని నేను ఇది ఎంచుకోవడం జరిగింది.
Well done, well done. జరిగింది. ఓకే, ఇప్పుడైతే మనం ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ కార్యాలయం ముంగట ఉన్నటువంటి ప్రదేశంలో ఉన్నాం. ఎన్ని బాక్సులను మీరు పెట్టారు?
ఇక్కడ 20 బాక్సులు ఉన్నాయి. మనకు జగిత్యాలలో కూడా 100 బాక్సులు ఉన్నాయి. ఇక్కడ మనం రైతులకు పాలినేషన్ కోసం పంటల వారి సీజన్ వారీగా ఈ బాక్సులు అనేది వారి పంటలు పెట్టడం జరుగుతుంది.
అంటే మిమ్మల్ని కాంటాక్ట్ అయితే మీరు ఇస్తారు.
మమ్మల్ని కాంటాక్ట్ అయిన వెంటనే మేము అక్కడికి వెళ్ళి ఆ పంట చూసి, ఆ చుట్టుపక్కల ప్రదేశాలను చూసి ఈ బీ బాక్సులు అనేది వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, అక్కడ పెట్టడం జరుగుతుంది.
అంటే ఎంత ఛార్జ్ చేస్తారు మీరు అక్కడ?
మేము రైతుల నుండి ఛార్జ్ అనేది ఏం లేదు. మాకేందంటే బీ బాక్స్ కండిషన్ మంచిగా ఉండాలి, బీ బాక్స్ డ్యామేజ్ కాకుండా, బీస్ చనిపోకుండా పూర్తి బాధ్యత వాళ్ళదే. ఒకవేళ బీస్ చనిపోయినట్లయితే మాకు ఆ బాక్స్ విలువ మాకు కట్టిస్తే సరిపోతుంది.
ఇప్పుడు ఆ బాక్సులు మీరు వాళ్ళకు అందజేసిండ్రు.
అందచేసి
ఓకే ఓకే. ఎన్ని బాక్సులు ఇచ్చిండ్రు ఒక ఎకరానికి?
మేము వాళ్ళకు 5 బాక్సెస్ ఇవ్వడం జరిగింది పుచ్చ తోటకు.
5 బాక్సెస్. Okay right. కంటెంట్లో ఇంకా వెళ్ళే ముందు అసలు తేనెటీగలు ఒక్కొక్క రకానికి ఒక్కొక్క ప్రోడక్ట్ ఒక్కొక్క రకం ఉంటుంది. తేనెటీగలలో ఎన్ని రకాలు మీరు నేర్చుకున్నారు, ఎన్ని రకాలు ఉంటాయని మీరు గమనించిండ్రు?
తేనెటీగలు మనకు 3 రకాలు ఉంటాయి. ఇందులో మనం పెంచుకునేది ఏదంటే ఎపిస్ మెలిఫెరా.
మెలిఫేరా.
ఎపిస్ మెలిఫెరాలో ఇందులో 3 డ్రోనీగా, రాణిగా, క్వీన్ బీ, రాణిగా, వర్కర్ బీ ఉంటుంది.
ఓకే. ఓకే.
3 ఉండడం జరుగుతుంది. అదేవిధంగా వర్కర్ బీ వచ్చి దాదాపు 5 కిలోమీటర్ జర్నీ చేసి 16,000 పుష్పాల పైన వాలి అందులో ఉన్న మకరందాన్ని సేకరించడం జరుగుతుంది.
సూపర్.
ఇందులో రాణిగా దాదాపు రోజుకు 1000 నుండి 2000 ఎగ్స్ పెట్టడం జరుగుతుంది. ఇందులో ఉన్న మొగిగా వచ్చి ఆ రాణిగా ఎగ్స్ పెట్టడం ఉంటుంది కదా, దానికి రక్షణగా నిలుస్తుంది మొగిగా.
ఓకే, మొగ ఈగ అనేది. ఓకే ఓకే, ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం.
ఓకే,
అంటే మీరు ఇక్కడ ప్రొఫెసర్ జయశంకర్ విశ్వవిద్యాలయంలో ట్రైనింగ్ తీసుకున్నారు.
అవును.
ఎన్ని రోజుల పాటు తీసుకున్నారు?
మేము దాదాపు 2 వారాల పాటు దానిపైన పూర్తిగా శిక్షణ పొందిన తర్వాతకి మేము ఇది నిర్వహించడం జరుగుతుంది.
ఒకసారి అంటే <clears throat> ఈ పెట్టెల గురించి, ఈ పెట్టెలు మీకు వాళ్ళే ఇస్తారా లేకపోతే మీరే తయారు చేసుకుంటారా?
పెట్టెలు మనం కూడా తయారు చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మనం బల్క్గా ఒకసారి ఆర్డర్ ఇవ్వడం జరుగుతుంది. ఆ ఆర్డర్ ఇవ్వడంతో మనకు వాళ్ళు మంచి విధంగా మంచి చెక్కతోని ఇది ఫ్రేమ్ పైన ఫ్రేమ్ కూడా మెస్ డోర్ కూడా పెట్టడం జరుగుతుంది.
మెష్ కూడా మీరు దాని గురించి ఒకసారి చూద్దాం. ఈ తట్టు మీరు ఎందుకు యూజ్ చేసిందండి?
ఈ తట్టు ఇప్పుడు చలికాలంలో రాణిగా ఎగ్స్ పెట్టడానికి దానికి ఆ టెంపరేచర్ అనేది ఉండాలి కాబట్టి అది ఆ తట్టు పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు ఎండాకాలం కాబట్టి ఎండలు బాగా కొడతాయి, ఆ టెంపరేచర్ బాగా హెవీగా ఉంటుంది.
టెంపరేచర్ గురించి.
మనకు చుట్టుపక్కల అన్ని మైన్స్ ఉన్నాయి, హెవీగా ఉండడం వల్ల బీస్కి ఇబ్బంది కలగకుండా ఎండాకాలంలో మధ్యాహ్నం 2 సార్లు ఆ తట్టు తడిపి దానిపైన తడిపితే ఆ బీస్ ఆ టెంపరేచర్ని తట్టుకోగలుగుతుంది.
అవును అవును, మైన్స్ దాని మీద వేస్తారు, తట్టుకొని ఉంటాయి. కొన్ని అంటే కొన్ని కొన్ని సార్లు బీస్ చనిపోయే పరిస్థితి ఏమైనా ఏర్పడుతుందా?
బీస్ అంటూ చనిపోవడం జరుగుతుంది. అది ఎందుకంటే మన చుట్టుపక్కల ఉన్నటువంటి పంటల్లో రైతులు ఏంది మనకు తొందరగా పువ్వు పూయాలని, కాయ కాయాలని, పంట రావాలని కెమికల్స్ కొట్టడం జరుగుతుంది.
<coughs> అవును. ఇప్పుడు ఇది మొత్తం ప్యూర్గా ఆర్గానికే.
రోజుకు Pure organic.
Super.
అది రోజు రోజుకోసారైనా కొట్టడం జరుగుతుంది మన సైడ్.
అవును.
ఈ బీ అనేది ఆ పుష్పం పైన వాలినప్పుడు, ఆ నెక్టర్ కోసం ఆ పుష్పం పైన వాలినప్పుడు అది తీసుకోవడం జరుగుతుంది. తీసుకోవడం వల్ల ఈ బీ చనిపోవడం జరుగుతుంది.
కెమికల్ తీసుకోవడం వల్ల ఇంకా ఆటోమేటిక్గా పాయిజన్ అయ్యి చనిపోతుంది.
కెమికల్.
ఒకసారి ఇందులో ఏమేమి ఉంటాయి, ఒక్కొక్క ఇలా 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 ర్యాక్స్ ఉన్నాయి కదా, దాని గురించి చెప్పండి.
ఇది స్మోకర్ అండి.
పక్క మనం తేనె తీసేటప్పుడు లేకపోతే డైలీ చూడాల్సి ఉంటుందా?
మనం ఇది 3 రోజుల నుండి 4 రోజుల మధ్యలో ఎప్పుడైనా ఎగ్ లైన్, లార్వా, ఆ ప్యూపా స్టేజ్లను గమనించుకుంటూ ఉండాలి.
ఓకే అండి. దీన్ని మెష్, ఇది కప్పు అంతేనా? ఇది కప్పు, ఇది మెష్. రైట్.
ఇందులో ఫ్రేమ్స్ ఉంటాయి, 8 ఫ్రేమ్స్ ఉంటాయి. ఇందులో వచ్చేసి
అంటే మామూలుగా తేనెటీగలు అంటేనే కుడతాయి కదండి ఇట్లా.
ఇది కూడా కుట్టడం జరుగుతుంది. కాకపోతే మనం దీంతో ఉండే విధానం
ఓకే ఓకే. ఇప్పుడు ఇందులో అంటే మామూలుగా మీకు రాణి ఈగ, వర్కర్ బీను, అదేవిధంగా మగ ఈగ ఏమన్నా మనం ఐడెంటిఫై చేసుకోవచ్చా?
ఇవి వచ్చే వర్కర్ బీ, ఇవన్నీ వర్కర్ బీస్.
వర్కర్ బీస్
ఇవన్నీ బయటికి వెళ్ళి ఆ మకరందాన్ని సేకరించి తీసుకురావడం జరుగుతుంది, ఫిల్ చేయడం జరుగుతుంది.
తీసుకొచ్చి మళ్ళీ తర్వాత ఇలా ఫిల్ చేస్తాయి. Okay, super. ఇవన్నీ వర్కర్ బీర్లు, వర్కర్.
ఇవన్నీ వర్కర్ బీస్.
Okay okay.
ఇందులో ఇది గమనించుకుంటే ఇక్కడ హనీ అనేది ఆ మకరందం
ఇప్పుడు అక్కడ కొంచెం బ్లాక్ ఉంది, అక్కడ కొంచెం ఆరెంజ్ లెక్క ఉంది.
అనేది బయట నుంచి తీసుకొచ్చి అందులో ఫిల్ చేయడం జరుగుతుంది.
ఓకే ఓకే.
ఇక్కడ ఈ బీ వచ్చి, ఈ బీ వచ్చి
ఏది ఈ పైననా లేకపోతే ఇందులోనా? బి వచ్చేసి. Right right, super. అంటే ఈ హోల్స్ అన్ని ఇప్పుడు అందాజ ఎన్ని ఉండే అవకాశం ఉంటుంది?
అంటే మనం ప్లేన్ ఎంటీ మైనం పెడతాం. ఇది దాదాపుగా మన ప్రపంచంలోనే ఫస్ట్ ఇంజనీర్ ఎవరంటే బీ.
సూపర్.
ఆ గదులను, ఆ సెల్స్ని ఇదే తయారు చేసుకోవడం జరుగుతుంది.
ఆహా, సూపర్ సూపర్. ఈ గదులన్నీ ఆటోమేటిక్గా ఇదే.
ఆటోమేటిక్గా బీసే తయారు చేసుకోవడం జరుగుతుంది.
ఇది ఒక పెద్ద విద్యనే నిజంగా చెప్పాలంటే తేనెటీగల గురించి నేర్చుకోవడం. మీకు ఎన్ని రోజుల పాటు పట్టింది ట్రైనింగ్?
నేను 2 వారాల పాటు పూర్తిగా శిక్షణ తీసుకోవడం జరిగింది.
Super super.
అదేవిధంగా హనీ పెట్టిన వెంటనే ఇట్లా సీల్ చేయడం జరుగుతుంది.
ఓకే. ఏది ఆటోమేటిక్గా హనీ బీనే చేస్తుంది వర్క్.
బీనే సీల్ చేసుకుంటుంది.
ఓకే.
ఇందులో వచ్చి ఇది వచ్చి రాణిగా క్వీన్ బీ, గోల్డ్ కలర్లో పొడుగు ఉంది,
ఏది పొడుగుంది, ఏది కొంచెం ఇలా ఎగ్ షేప్ కన్నా ఎక్కువ ఉంది అది వెనక.
పొడుగు ఉంది ఇటు పైన.
తిరిగేది, అటు తిరిగేది.
అది వచ్చేసి రాణిగా.
రైట్, రాణిగా. ఓకే.
ఇది వచ్చి బీ ఈగ, బీది ఆ ముళ్ళు మనను బయట చేయడం జరిగింది.
రైట్. ఇప్పుడు మనం తీస్తా ఉంటే
దీనివల్ల కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. ఏంటంటే బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుతుంది.
ఓకే.
మనకు రక్త ప్రసరణ అనేది బాగా పెద్ద మొత్తంలో మంచిగా మెరుగ్గా జరగడం జరుగుతుంది.
ఓకే ఓకే. అంటే ఇప్పుడు మామూలుగా మీకు ఎప్పటికీ ఇది బయట చేస్తూనే ఉంటాయి ఏదో టైంలో.
ఏదో టైంలో బయట చేస్తూనే ఉంటాయి.
<clears throat> అంటే మామూలుగా కొన్నిసార్లు ఎక్కువ సార్లు కూడా కుడితే కూడా కొంచెం మన ప్రాణానికి కూడా కొంచెం ఇబ్బంది అని తెలిసింది.
ప్రాణానికి అంటే ఎక్కువ మొత్తంలో, పెద్ద మొత్తంలో అటాక్ చేసినప్పుడు చనిపోయే ప్రమాదం కూడా ఉంటుంది.
హుహు. హ్మ్. ఓకే.
ఒకటి రెండు కుట్టినప్పుడు మన హెల్త్కి చాలా మంచిది.
హుహు.
మనకు ఇతర స్టేట్లో చూసుకున్నట్లయితే బయట
హ్మ్. హ్మ్.
చేయడం కూడా ఒక దానికి కూడా స్పెషల్ డాక్టర్స్ ఉంటారు.
వావ్! వావ్! ఆహాహా!
బయట చేయించినందుకు 500 ఛార్జ్ చేస్తారు బయట స్టేట్ ఉంటుంది.
500 ప్రత్యేకంగా దీని గురించి దీనికోసం పోయి బయట చేస్తారు. సూపర్. సూపర్. ఆహా!
ఏదంటే కీళ్ళ నరాల బలహీనత ఎవరికైతే ఉంటుందో వాళ్ళు ఎక్కువ బయట చేయించుకుంటారు.
హ్మ్. హుహు. ఇప్పుడు మీరు ఇవన్నీ 8 ఇవన్నీ ర్యాక్స్ కదా!
8 ఫ్రెండ్స్.
ర్యాక్స్ ప్రతి ఒక్క దాంట్లో మనం ఎట్లా దాన్ని స్క్వీజ్ చేస్తా ఉంటారా? ఎన్ని రోజులకు ఒకసారి స్క్వీజ్ చేస్తా ఉంటారు?
ఇది దాదాపుగా ఫ్లవరింగ్ బట్టి ఉంటుందన్న.
హ్మ్.
ఇది మనం సన్ఫ్లవర్ దగ్గర పెట్టినట్లయితే 10 డేస్కే హనీ అనేది తొందర ఫిల్ కావడం జరుగుతుంది.
హ్మ్. ఎక్కువ నూనె గింజల పంటలకు ప్రత్యేకంగా అనుకుంటా.
నూనె గింజలైనా మనం ఇప్పుడు వేసుకున్న పప్పు దినుసులు, ఇంకా నువ్వులు, ఇలాంటి మన పంటలు ఉంటాయి కదా, వాటి కూడా ఎంతో ఉపయోగకరం.
హ్మ్. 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 సూపర్.
ఇప్పుడు సీజన్ వారీగా మనకు పుచ్చతోట, కర్బూజా ఇవి వేయడం జరుగుతుంది.
అవును. హ్మ్. హ్మ్.
దాని పాలినేషన్ కోసం ఇది బీ బాక్స్ పెట్టడం వల్ల పాలినేషన్ పరపర సంపర్కం అనేది జరగడం జరుగుతుంది.
హ్మ్. అవు. ఓకే.
దానివల్ల పువ్వు కాయగా మారి అది రైతుకు ఎక్కువ లాభాన్ని చేకూర్చే దిశగా ఇది ఉపయోగపడుతుంది.
హ్మ్. లాభం. ఓకే. ఎందుకంటే ఇవి నిజంగా చెప్పాలంటే రైతులకు ఒక మిత్ర పురుగులని కూడా చెప్పుకోవచ్చు.
మిత్ర,
హుహు. ఓకే. ఓకే. ఒకటి మామూలుగా ఈ పెట్టె నుంచెల్లి మనం ఎన్ని కిలోల వరకు తేనెను తీయవచ్చు? ఈ ఒక పెట్టెలో?
దాదాపుగా ఈ బాక్స్కి వచ్చి 3 నుండి 7 కేజీల మధ్యలో హనీ అనేది తీసుకోవడం జరుగుతుంది.
ఆ! ఎన్ని రోజుల వరకు పట్టే అవకాశం మాక్సిమం మీ 15 రోజులల్లా ఈ పెట్టె నుంచెల్లి మనం
15 నుండి 20 రోజులు. అంటే మన చుట్టూ ఉన్న వాతావరణం, ఇక్కడ ఉన్న ఫ్లవరింగ్ బట్టి కూడా ఉంటుంది.
హ్మ్. ఉంటుంది. ఓకే. ఓకే. ముఖ్యంగా తేనెను మనం తీసుకోవడం వల్ల మన మానవులకు ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయన్న?
ముఖ్యంగా ఈ తేనె తీసుకోవడం వల్ల మనకు బ్లడ్ సెల్స్ పెరగడం, బ్లడ్ సర్క్యులేషన్ కావడం, అదేవిధంగా గుండె జబ్బులు ఏదైనా ఉంటే అది తొలగిపోవడం, నార్మల్గా మన జీర్ణ వ్యవస్థ మెరుగుగా పనిచేయడం, చర్మ సమస్యలు ఉన్నా కూడా మనము ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆడవారికి ఫేస్ పైన ఎక్కువ పింపుల్స్ రావడం జరుగుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. అవును.
దానివల్ల మనం ఈ హనీ అనేది ఫేషియల్గా పెట్టుకొని ఒక 10 మినిట్స్ రోజుకు ఒక వారం పాటు మనము పెట్టుకున్నట్లయితే అది స్మూత్నెస్ మృదువుగా కూడా చేయడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఏదైనా గాయమైనా కూడా వాపు అనేది తొందరగా రావడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
దాన్ని కూడా రాయడం వల్ల ఆ వాపు అనేది తగ్గిపోవడం, ఆ నొప్పి అనేది తగ్గిపోవడం కూడా జరుగుతుంది.
ఓకే. సూపర్.
అదేవిధంగా మనకు మెదడులో మనకు ఈ బ్రెయిన్ స్ట్రోక్స్ అవి కూడా రావడం జరుగుతుంది.
హ్మ్. రాకుండా ఈ మధ్య కాలంలో బాగా వస్తున్నాయి.
ఈ మధ్య కాలంలో బాగా రావడం జరుగుతుంది.
రైట్.
అదేవిధంగా దానికి మనకి ఈ హనీ తీసుకోవడం వల్ల బ్లడ్ ఈ రక్త ప్రసరణ అనేది లిమిట్గా ఎంత శాతం కావాలో అంత శాతం మాత్రమే ఈ హనీ అనేది తీసుకోవడం వల్ల మెరుగ్గా పనిచేయడం జరుగుతుంది.
డైలీ మనము హనీని మార్నింగ్ అండ్ ఈవినింగ్ అట్లా తీసుకోవచ్చా? ఏ టైంలోనే తీసుకుంటే బాగుంటుంది.
తీసుకోవచ్చు అన్న, ఏ టైంలో అయినా తీసుకోవచ్చు, వాటర్లో తీసుకోవచ్చు. నార్మల్గా చిన్నపిల్లలకు అంటే ఒక సంవత్సరం దాటిన పిల్లల నుండి ముసలి వాళ్ళ వరకు ఆ ఏ వయసు వారైనా తీసుకోవచ్చు.
చిన్నపిల్లలు మామూలుగా 1 ఇయర్ బాబు నుంచి కూడా మనం తీసుకోవచ్చు.
1 ఇయర్ నుండి కూడా తీసుకోవచ్చు.
సూపర్,
దీనివల్ల హెల్త్కి చాలా మంచిది
మంచిది. రోజు తీసుకోవడం వల్ల కూడా చాలా మటుకు, ఎందుకంటే దీన్ని చాలా మంది ఇప్పుడు యోగా డాక్టర్లు అయినా అదేవిధంగా మామూలుగా ఫిట్నెస్కి సంబంధించిన వాళ్ళు హనీని తీసుకోవాలి, హనీతో పాటు లెమన్ తీసుకోవాలని చెప్తున్నారు.
అని. అవును,
ఇంకొకటి ముఖ్యంగా తేనెటీగలు అంటేనే రైతులకు సంబంధించి కూడా బాగా ఉపయోగపడతాయి. రైతులకు ఏ విధంగా ఉపయోగపడతాయి? తగున కొంతమంది రైతులు కావాలనుకుంటే మీరు ఎట్లా మిమ్మల్ని సంప్రదించారు?
ఇప్పుడు రైతులకు పంట దిగుబడి ఎక్కువ రావాలనుకుంటే ఈ బాక్సులు అందులో పెట్టడం జరుగుతుంది. వారు వేసుకున్న పంటలకు ఈ బాక్సులు అనేది పెట్టడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బీ అనేది ఆ యొక్క పుష్పం పైన వాలి ఆ పువ్వుని పువ్వుగా మలిచి ఆ పరపర సంపర్కం చేయడం వల్ల పువ్వుగా మారుతుంది, పువ్వు మొగ్గగా మారుతుంది, మొగ్గ కాయగా మారుతుంది, కాయ సైజు పెరగడం, దానివల్ల రైతుకు లాభం జరుగుతుంది.
పెరుగుతుంది.
మనకు పూర్వంలో చూసుకున్నట్లయితే మనకు ఈ స్ప్రేస్, ఈ కెమికల్స్ ఏం లేకుండే, ఫర్టిలైజర్స్. ముఖ్యంగా ఇప్పుడున్న కాలంలో ఏదున్నా కూడా బయట దళారులు, ఈ ఫర్టిలైజర్ వాళ్ళు ఎవరైనా కూడా రైతులను వాళ్ళ దగ్గర నుండి డబ్బు రాబట్టడానికి ఈ కెమికల్స్ కొట్టాలి, ఇది కొట్టాలి, పువ్వు వస్తుంది, కాయ వస్తుంది, వెయిట్ ఎక్కువ పెరగడం జరుగుతుందని రైతులను మోసం చేయడం జరుగుతుంది.
జరుగుతుంది. ఫుల్.
రైతులు కూడా వాళ్ళు అవగాహన పెంచుకొని, ఇలాంటి వాటిపైన అవగాహన పెంచుకొని మాలాంటి వాళ్ళని కాంటాక్ట్ అయ్యి, అదేవిధంగా జిల్లా వ్యవసాయ అధికారులను కాంటాక్ట్ అయ్యి దీనిపైన కొంచెం అవగాహన పెంచుకున్నట్లయితే వాళ్ళు ఎక్కువ లాభాన్ని పొందవచ్చు.
ఓకే. అవు.
అదేవిధంగా వాళ్ళ డబ్బుని వాళ్ళు సేవ్ చేసుకోవడం కూడా జరుగుతుంది.
జరుగుతుంది. ఓకే. మీరు మామూలుగా ఈ తేనెను ఎక్స్ట్రాక్ట్ చేసేటప్పుడు ఇంకేమన్నా మీరు ధరిస్తారా?
మేము మాస్కులు ధరించడం జరుగుతుంది, పక్కా ఉండాల్సిందే.
పక్కా ఉండాల్సిందే అవి.
ఎందుకంటే మనం తీసే సమయంలో అది బయట చేసే అవకాశం ఉంటుంది,
ఉంటది. ఆల్రెడీ మనకు బయట కూడా చేసింది.
పెద్ద మొత్తంలో బయట చేసే అవకాశం ఉంటుంది. పెద్ద మొత్తంలో బయట చేయడం వల్ల ప్రాణాలకు ప్రమాదం కలిగే అవకాశం కూడా ఉంటుంది.
అవకాశం కూడా ఉంటది. ఓకే. మామూలుగా మీరు ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాత డైరెక్ట్ మీరు ఈ బాక్సులలో నింపుతారా? లేకపోతే ఏమన్నా దాన్ని ప్రాసెస్ చేస్తారా?
ప్రాసెస్ అనేది ఉంటుందండి. ఇప్పుడు ముఖ్యంగా చూసుకుంటే మనం ఈ ఎక్స్ట్రాక్షన్ చేసిన తర్వాతకి ఇప్పుడు అందులో నార్మల్గా మనం బయట చెట్ల నుండి వాళ్ళు తీసుకొచ్చేది ఏంటంటే కోంబునంతా పిసకడం జరుగుతుంది.
యెస్. అవును. మనం చూస్తూ ఉంటాం.
దానివల్ల ఆ కోంబు షీట్ లో ఉన్న లార్వా, ఎగ్స్, ప్యూపా అవనేది అందులోనే కలిసిపోవడం జరుగుతుంది.
అవును.
మనం ఎక్స్ట్రాక్ట్ చేయడం వల్ల ఎగ్స్ కూడా రావు, లార్వా రాదు, ప్యూపా కూడా బయటకు రాదు. ఓన్లీ హనీ అనేది మాత్రమే బయటికి వస్తుంది. దాన్ని జాలి పట్టి ఒక రోజు ఎండకు అందులో ఉన్న తేమ శాతం పోవడానికి ఒక రోజు ఎండకు పెట్టి దాన్ని మనము బాటిల్స్ లో ఫిల్ చేయడం జరుగుతుంది.
ఫిల్ చేయండి. ఇప్పుడు మామూలుగా ఇప్పుడు మనం మనిషికి అనుకునే గాలి, నీరు, ఆహారం కావాల్సింది. ఈ తేనెటీగలు కూడా వాటర్ తీసుకుంటే
తేనెటీగలు కూడా వాటర్ తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా దాన్ని ఫుడ్ వచ్చి పోలేన్ మనకు ఆ పుష్పం పైన వాలినప్పుడు ఆ పుష్పంలో ఉన్న మకరందాన్ని సేకరిస్తూ చుట్టుపక్కల పోలెన్ ఆ పుప్పొడి పొడి అనేది అది తీసుకోవడం జరుగుతుంది.
పుప్పొడి ఓకే ఓకే. మామూలు
అందులో క్వీన్ బీకి వచ్చి రాణిగా వచ్చేసి రాయల్ జెల్లీ. మనం ఇప్పుడు లార్వా చుట్టుపక్కల ఉండేది రాయల్ జెల్లీ. ఆ రాయల్ జెల్లీ మనం అది క్వీన్ బీ ఆహారంగా తీసుకోవడం జరుగుతుంది.
ఓకే.
దీనిలో ముఖ్యంగా మనకు హనీతో పాటు మనం ఫేషియల్స్ సంబంధించిన సోప్స్, అదేవిధంగా లిప్ బామ్స్, లిప్స్టిక్స్, క్యాండిల్స్ ఇలాంటివి కూడా చేసుకోవడం జరుగుతుంది.
ఇంకా ఈ ఒక హనీ తోటి ఇవన్నీ ప్రొడక్ట్స్ కూడా చేసుకోవచ్చు.
బై ప్రోడక్ట్స్ కూడా చేసుకోవచ్చు.
ఓకే. మీరు ప్రజెంట్ అయితే ఓన్లీ హనీని ఎక్స్ట్రాక్ట్ చేసి దాన్ని సేల్ చేస్తున్నారు.
అవును,
మిగతాకు మనం ఏదైనా కంపెనీకి టైప్ అయినా కూడా ఎక్కువ మొత్తంలో.
చేసుకోవచ్చు.
మామూలుగా ఇక్కడ ఏడు ఉన్నట్టున్నాయి కానీ మొత్తంగా మీరు ఎన్ని బాక్సులు తెచ్చిండ్రు?
అవును, మన మొత్తం 120 బాక్సులు
120 బాక్సులు. ఇప్పుడు అక్కడ సపోజ్ మీరు ఇచ్చిన కాడ హనీ ప్రొడ్యూస్ అయితే దాన్ని మీరు తీసుకొని
జగిత్యాల మేము ఇక్కడ ఎక్స్ట్రాక్ట్ చేసిన తర్వాతకి అందులో హనీ అంతా తీసిన తర్వాతకి మేము ఇవ్వడం జరుగుతుంది.
వాళ్ళకి ఇచ్చేస్తారు. ఓకే. ఇప్పుడు ఈ ఇందులో ఉన్నటువంటి ట్రేలలో కోంబు ఉంటుంది, దాన్ని మీరు ఎక్స్ట్రాక్ట్ చేసినాక ఆ కోంబుని అట్లనే ఉంచుతారా?
కోము అట్లనే ఉంటుంది, కోము ఏ మాత్రం డిస్టర్బ్ కూడా కాదు. ఓన్లీ హనీ మాత్రమే బయటికి రావడం జరుగుతుంది.
ఓహో, దానికి ఒక టెక్నిక్ అది కూడా. ఓకే.
శాస్త్రీయ పద్ధతిలో తేనె తీయడం అంటే ఇది.
ఇది కొన్ని ఇప్పుడు మీరు ఇప్పుడు ఇక్కడ బాక్సులు పెట్టింది, కొన్ని తేనెలు <clears throat> కొంచెం ఇట్లా ఆరెంజ్ ఉన్నాయి, ఇది కొంచెం తిక్కుగా ఉంది, ఇది కూడా కొంచెం ఇట్లా సేమ్ ఉంది, ఇవి రెండు కలర్ కొంచెం సేమ్ ఉన్నాయి. అంటే డిఫరెన్స్ ఏంటిది, ఇట్లా రావడానికి కారణం ఏంటిది అసలు?
అంటే ఇది ఫ్లవరింగ్ బట్టి ఉంటుంది అన్న, ఎప్పుడు కూడా ఒకే కలర్ రాదు, ఒకే థిక్నెస్ రాదు. మనము ఇప్పుడు మార్కెట్లో చూసుకుంటే ఎప్పుడు ఒకటే కలర్ ఒకటే థిక్నెస్ ఉంటుంది. అది కెమికల్స్ తో చేసేది. ఇది మనది ఆర్గానిక్, ప్యూర్ organic, ఎలాంటి కెమికల్స్ ఉండవు, ఏముండవు.
Pure organic.
మనం తీసిన ప్రతిసారి ఇప్పుడు తీసినప్పుడు ఒక రకం కలర్, ఒక థిక్నెస్ బయట ఏర్పడడం జరుగుతుంది. అదే విధంగా ఇది ఇలా కూడా తిక్కుగా, రెడ్ గా, బ్లాక్ గా ఇలా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ కూడా రావడం జరుగుతుంది.
Difference ఉంది. ఓకే. చాలా మటుకు అంటే కొంతమంది ఏం చెప్పిందంటే ఇది వైల్డ్ కు సంబంధించి ఆ తేనె అందులో తీసింది బాగా కొంచెం బ్లాక్ ఉంటది, మిగతాది ఇట్లుంటది, కొన్ని కల్తీ చేసినవి కూడా ఉంటాయి అని కూడా చెప్తున్నారు.
అంటే విషయం ఏంటంటే ఇప్పుడు wild honey అనేది మొత్తం ఫారెస్ట్ లో నుండి వచ్చేది, అది థిక్నెస్ ఉంటుంది.
<clears throat>
మనం ఇప్పుడు ఉన్న సీజన్ ఏంది, మామిడి.
మామూలు.
మామిడి తోట దగ్గర పెడితే లైట్ లైట్ ఎల్లో కలర్ లో రావడం జరుగుతుంది. కొంచెం నీరా నీరా
అవును.
అవును.
లైట్ ఎల్లో కలర్ లో రావడం జరుగుతుంది.
ఓకే.
అట్లా ఫ్లవరింగ్ బట్టి కూడా కలర్ అనేది ఏర్పడుతుంది. అదే విధంగా ఇప్పుడు తీసిన ఈ కలర్ కొంచెం కాలం ముందుకు వెళ్ళే కొద్దీ కూడా కలర్ చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది.
చేంజ్ అవుతుంది. అంటే ఫారెస్ట్ లో ఉంది, అదేవిధంగా మనం ఇక్కడ ఈ తేనెటీగలు పెంచుతున్నాం. దానికి దీనికి తేడాలు ఏమన్నా అంటే ప్రోటీన్ల విషయంలో కానీ పోషకాల విషయంలో కానీ తేడా ఉంటుందా, సేమ్ ఉంటుందా?
సేమ్ ఉంటే అన్న ఎక్కడైనా కూడా ఆ బీ అయినా మకరందాన్ని సేకరిస్తుంది, ఈ బీ అయినా మకరందాన్ని సేకరిస్తుంది.
కొంతమంది రైతులు కూడా అదే.
అంటే విషయం ఏంటంటే ఇప్పుడు మనం పెద్ద మొత్తంలో బాక్సులు ఒక తోట ఏది మామిడి తోటలో పెడితే ఫ్లేవర్ అనేది మనకు మామిడి ఆ మ్యాంగో ఫ్లేవర్ అనేది రావడం జరుగుతుంది.
రావడం జరుగుతుంది.
ఇప్పుడు వేప తోటలో పెట్టినట్లయితే కొంచెం చేదు ఒగరు అనేది రావడం జరుగుతుంది.
ఎస్.
అదే విధంగా మనకు ఇప్పుడు సన్ఫ్లవర్ లో ఓ రకం, అదే విధంగా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ రావడం జరుగుతుంది.
కుసుమలో ఒక రకం జరుగుతూ ఉంటాయి. ఒక తేనె అనేది కొన్నిసార్లు అంటే మామూలుగా చూస్తాం మనం ఇంట్లో కూడా పెట్టుకుంటే గడ్డ కడతా ఉంటుంది. అంటే కొంతమంది ఏం చేస్తున్నారే అది కల్తీ జరిగింది అని అంటున్నారు. నిజంగా ఒరిజినల్ తేనె అయినా కూడా గడ్డ కట్టే అవకాశం ఉంటుందా లేకపోతే ఎట్లా?
ఒరిజినల్ తేనె కూడా గడ్డగట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం ముఖ్యంగా ఫ్రిడ్జ్ లో పెడతారు. ఫ్రిడ్జ్ లో పెట్టినప్పుడు అది గడ్డ కట్టడం జరుగుతుంది, క్రిస్టల్ కావడం జరుగుతుంది.
ఎస్.
అదే విధంగా టెంపరేచర్ మనం ఈ హనీ గంట సేపు ఎండలో పెట్టినట్లయితే బాగా పలుచగా కూడా రావడం జరుగుతుంది. అలా చేంజ్ కావడం జరుగుతుంది.
ఓకే. ప్రతిష్ట న్యాచురల్ అనేది మీ యొక్క ఆర్గనైజేషన్ పేరు. ఓకే. అంటే మామూలుగా ఇది ఎంత క్వాంటిటీ ఎంత, ఎన్ని ఎంఎల్ ఇది?
ఇది 450 గ్రామ్స్,
450 గ్రామ్స్. అంటే ఎంత కాస్ట్ చేస్తుంటారు?
400 చార్జ్ చేస్తాం.
400. అంటే కేజీకి ఎంత చెక్ అమ్ముతున్నారు మీరు?
కేజీ 800 అమ్ముతున్నాం.
కేజీ 800 అమ్ముతున్నారు. ఓకే. ఓకే. ఆల్రెడీ అంటే ఇప్పుడు మీరు ఇది ఏ సంవత్సరంలో దీన్ని చేసింది స్టార్ట్?
దాదాపుగా ఇది మేము 3 మంత్స్ అవుతుంది స్టార్ట్ చేయడం జరిగి.
3 మంత్స్ అవుతుంది. 3 మంత్స్లో ఈ ఓన్లీ 7 ఉండేనా, అంతకుముందు ఇట్లా 20 ఇట్లా ఉండేనా?
మనం ఫస్ట్ వచ్చేసి డైరెక్ట్ ఇది జగిత్యాల కాసారంలో పెట్టడం జరిగింది. తర్వాతకి మనకు భూపాలపల్లి ప్రజలకు దీనిపైన అవగాహన లేదు.
ఎస్.
తేనె అనేది ఎక్కువ మొత్తంలో వాడుతున్నారు, కానీ దీనిపైన అవగాహన లేదు. మనం ఇది ఇక్కడ ఇంట్రడ్యూస్ చేయాలి, ఇక్కడ ప్రజలకు మంచి తేనె అందించాలి, ఇక్కడ రైతులకు కూడా దీనిపైన అవగాహన కల్పించాలని మనం ఈ బాక్స్ లీడర్ పెట్టడం జరుగుతుంది.
ఎస్.
వీటి నుండి కూడా మనకు చుట్టుపక్కల రైతులు వచ్చి ఇప్పుడు పుచ్చ తోట కావాలన్నా కరబూజ తోట కావాలన్నా కూడా మనం ఈ బాక్సులు ఇవ్వడం జరుగుతుంది.
జరుగుతుంది. ఆ పంట అయిపోయే వరకు ఆ బాక్సులు అక్కడే ఉంటే మీరు పోయి ఎక్స్ట్రాక్ట్ చేసుకొని వస్తూ ఉంటారు.
ఆ బాక్సులు ఇవ్వడం మేము మళ్ళీ బాక్సులు తీసుకొని వచ్చి ఇక్కడ ఎక్స్ట్రాక్షన్ చేస్తాం.
ఓకే. ఓకే. వాళ్ళకైతే ఏం ఛార్జ్ అయితే ఉండదా?
చార్జ్ అంటే ఏమి ఉండదు. కాకపోతే బీ బాక్సులు డ్యామేజ్ అయ్యి బీస్ చనిపోతే మాత్రం చార్జ్
చనిపోతే కొంచెం డ్యామేజ్ ఉంటుంది. ఓకే. ఓకే. కొన్నిసార్లు బీస్ కూడా చనిపోవడం ఉంటుంది.
జరుగుతుంది.
ఓకే. అంటే మామూలుగా ఇప్పుడు మీరు వీటిని ఆటోమేటిక్గా ఇప్పుడు అవి ఆహారానికి పోతాయి మకరందానికి, మీరేమన్నా వీటిని డోర్స్ తెరిచి ఉంటాయా లేకపోతే దీని యొక్క ప్రాసెస్ ఎట్లా ఉంటుంది?
డోర్స్ అంటే ఏం లేవన్నా ముఖ్యంగా దీనికి ఇక్కడ మనకు ఈ హోల్ ఉంది కదా, ఈ హోల్ నుండే బయటికి రావడం లోపలికి పోవడం జరుగుతుంది.
ఎస్.
ఈ హోల్ నుండే మనం ప్రత్యేకంగా ఓపెన్ చేసి బాక్స్ పెట్టాల్సిన అవసరం లేదు.
ఓపెన్ చేసి
దాన్ని రోజువారి పని బయటికి వెళ్ళి నెక్టార్ను కలెక్ట్ చేసుకొని రావడం జరుగుతుంది. బయటికి వెళ్ళే ఈగలు బయటికి వెళ్ళి లోపలికి వచ్చేటి లోపలికి రావడం జరుగుతుంది.
లోపలికి వస్తూ ఉంటాయి. దీనికి ఏమన్నా సర్టెన్ టైం ఉంటుంది, ఈ టైంలోనే బయటికి పోతే ఈ టైంలోనే వస్తాయి, నిన్న వాటికి ఏమన్నా టైం?
అంటే ముఖ్యంగా మనం మన జీవితంలో రోజువారీగా మనం ఏ విధంగా అయితే బయటికి వెళ్తామో, వెళ్ళి మన పనులు ఏదైతే చేసుకుంటామో, ఇది పొద్దున 7 ఆ టైంలో వెళ్ళి 7 నైట్ 7 వరకు ఫుల్ఫిల్గా లోపలికి రావడం జరుగుతుంది.
ఓకే. ఓకే. వీటిని మనం ఈ బాక్సులను ఎన్ని రోజులకు ఒకసారి చెక్ చేస్తూ ఉండాలి? డైలీ చేస్తారా లేకపోతే
3 days 4 days మనం ఇందులో ఉన్న eggs condition, larva condition, pupa condition అనేది మనం తప్పకుండా చూసుకోవాలి.
దీంట్లో మామూలుగా ఈ తేనెటీగలకు అంటే మానవులకే చాలా రకాల రోగాలు వస్తున్నాయి. వీటికి ఏమైనా రోగాలు వస్తాయా? వీటిని ఎట్లా మీరు వాటిని చేస్తారు?
ఇందులో మనకు ఈ బీస్ వాతావరణాన్ని బట్టి కూడా చనిపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందులో ఎగ్స్ తినే పురుగులు కూడా, కీటకాలు కూడా ఉంటాయి. వర్షాకాలం ఎక్కువ మొత్తంలో మనం బీసు బయటికి పోవడం తక్కువ ఉంటది.
అవును.
దాన్ని బయటికి పోకుండా లోపలనే ఉంటాయి కాబట్టి ఆ చుట్టుపక్కల చెదలు అనేది, ఆ చుట్టుపక్కల చిన్న చిన్న చెత్త కూడా జమ అయి ఉంటది కాబట్టి మనం అది క్లీన్ చేసుకోవడం అలాంటివి కూడా చేసుకోవాలి.
ఎస్. పేరుకపోయి ఉంటాయి. జమ అవుతుంది. ఓకే. ఓకే. ఇంకా కూడా మీలాంటి యువతకు ఈ యొక్క ఎపికల్చర్ తేనెటీగల పెంపకానికి రావడానికి ఎలాంటి మెలకువలు పాటించాలి? వాళ్ళకి ఏం చెప్తారు మీరు?
ముఖ్యంగా చాలామంది యువకులు ఉద్యోగాలు లేక బయట తిరగడం జరుగుతుంది. ఎక్కడికి వెళ్ళినా ప్రైవేట్ ఉద్యోగాలు కూడా లేవు, గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా లేవు. కాబట్టి వాళ్ళు ఏదైనా వాళ్ళ సొంతంగా తక్కువ ఇన్వెస్ట్మెంట్తోని కూడా ఏదైనా చేసుకున్నట్లయితే, బిజినెస్ చేసుకున్నట్లయితే వాళ్ళు ముందుకు పోయే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ రోజులలో చూస్తున్నాం మనము ఇప్పుడు మనకు ఈ ఏరియాలో గాంజా కానీ, మందు, డ్రగ్స్ ఇలాంటి వాటికి ఎక్కువ బానిసలు కావడం జరుగుతుంది.
అవును.
అదేవిధంగా వాళ్ళు కొంతమంది యువకులు కానీ రైతులు కానీ మా దగ్గరికి వచ్చినా కూడా మేము దీనిపైన పూర్తిగా శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. వారికి ఉపాధి కూడా చూపెట్టడం జరుగుతుంది.
ఓకే. మీరు ఉపాధి అంటే గుర్తుకొచ్చింది. ఇప్పుడు మీరు ఈ బాక్సులు ర్యాకులు ఉన్నాయి కదా, కోంబు నుంచి వెళ్ళి ఎక్స్ట్రాక్ట్ చేస్తారు. అంటే మీరే చేస్తారా లేకపోతే ఇంకెవరికన్నా ఉపాధి కల్పిస్తున్నారా?
మేము ఎక్స్ట్రాక్ట్ చేసే టైంలో దాదాపుగా ఒక 5 మెంబర్స్ వారికి ఉపాధి కల్పించడం జరుగుతుంది. దాదాపుగా ఒక 4-5 యువకులు వాళ్ళని తీసుకువచ్చి నేను ఫ్రేమ్స్ కండిషన్ చెక్ చేస్తూ వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది, వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఈ ప్యాకింగ్ టైంలో కూడా మనం ఈ ఫిల్టరింగ్ చేసి ఈ లేబుల్ కానీ ఇది యొక్క దీన్ని చేయడం జరుగుతుంది.
ఓకే. ఓకే.
వాళ్ళకి కూడా ఉపాధి కల్పించడం జరుగుతుంది.
ఈ బాక్స్కి ఎంత మనకి ఎంత కాస్ట్ అయిపోయింది ఈ బాక్స్?
ఇది 6,500 పడుతుంది
ఈ ఒకటి 6,500 విత్ ఈ ఇనుప స్టాండ్తో సహా 6,500.
స్టాండ్తో సహా.
ఎన్ని అయితే అన్ని తీసుకోవచ్చు. మొత్తానికి అయితే మీరు 20 తీసుకున్నారు. మిగతా రైతులకు
అంటే నార్మల్గా మనవి ఉన్నాయి, జగిత్యాలలో ఉన్నాయి. మనం ఏంటంటే అవేర్నెస్ కోసం ఇక్కడ భూపాలపల్లిలో.
అవేర్నెస్ కోసం. ఓకే. ఓకే. మొత్తానికైతే ఇప్పుడు వాళ్ళకు ఎక్స్ట్రాక్ట్ సమయంలో ఇస్తున్నారు, ప్యాకింగ్ సమయంలో కూడా వాళ్ళకు ఎంతో కొంత మీరు ఆశ్రయం ఇస్తున్నారు.
అవును
వాళ్ళకు కూడా ఈ ట్రైనింగ్ కూడా అవుతా ఉంటుంది.
అవును.
ఎందుకంటే మీరు ఉపాధి కల్పించడం వల్ల కూడా.
మనకు ముఖ్యంగా ఇక్కడ నుండి కాలేజ్ స్టూడెంట్స్ కానీ, చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కానీ, రైతులు కానీ వాళ్ళు కూడా రోజువారీగా వచ్చి దీన్ని సందర్శించడం జరుగుతుంది. దీనిలో ఉన్న మెలకువలు కానీ, దీని లైఫ్ టైం, దీని యొక్క లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందని కూడా తెలుసుకోవడం జరుగుతుంది.
ఒక
వాళ్ళకి కూడా ప్రత్యేకంగా ఇక్కడ ఉండి ఓపికగా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది.
ఎక్స్ప్లెయిన్ చేద్దాం. ఆల్రెడీ మీ చుట్టుపక్కల మామూలుగా వాళ్ళ స్కూల్లో వస్తూ ఉంటారా ఇప్పటివరకు ఎవరైనా?
కాలేజీ వాళ్ళు రావడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు పెట్టి 3 నెలలు అవుతుంది అంటాను. 3 నెలల్లో మీరు ఎన్ని కేజీలు?
మేము దాదాపుగా అక్కడ ఫామ్ నుండి ఇక్కడ ఫామ్ నుండి తీసినప్పుడు 200 కేజీల వరకు మనకు హనీ అనేది రావడం జరుగుతుంది. మనం ఇప్పటి వరకు దాదాపుగా ఒక 400 పైన కేజీలు సేల్ చేయడం జరిగింది.
400 కేజీల వరకు చేశారు. ఒక వ్యక్తి, మీలాంటి వ్యక్తి అయినా కూడా ఎవరైనా రైతులు కొంచెం ఉత్సాహంతో వస్తారు, వాళ్ళు ఎంత పెట్టుబడితో మనం ఇందులోకి రావాల్సి ఉంటుంది? అంటే జస్ట్ ఒక క్లారిఫికేషన్ కోసం.
అంటే పెట్టుబడి అంటే మనను బాక్సులను బట్టి ఉంటుంది. మనం ఇది క్వాలిటీ బాక్సులు, నార్మల్ బాక్సులు 3000 4000లో కూడా బాక్సులు ఉండడం జరుగుతుంది.
నార్మల్ ఇవి
కాకపోతే అది టెంపరేచర్ని కానీ, అక్కడ చుట్టుపక్కల ఉన్న వాతావరణాన్ని, అదేవిధంగా ఆ బీచ్ కూడా కరెక్ట్ లేకపోవడం, అది చనిపోవడం జరుగుతుంది. ఆ బాక్స్ కూడా ఖరాబ్ అవ్వడం జరుగుతుంది. ఇది కొంచెం తీసుకున్నట్లయితే ఎవరైనా రైతులు కానీ, యువ రైతులు కానీ, నాలాంటి వారైనా కూడా ఇది శిక్షణ పొంది తీసుకున్నట్లయితే బాక్సులు మేమైనా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
ప్రొవైడ్ చేస్తారు. ఓకే, మీకు ట్రైనింగ్ సమయంలో కూడా ఒక సర్టిఫికేట్ ఇచ్చే ఉంటుంది. ఎందుకంటే మీకు మనం ఏదైనా కార్యక్రమం చేస్తే అది ఒక సర్టిఫికేషన్.
సరే,
అంటే ఈ బాక్స్ తోటి తేనెటీగలను కూడా మీ సంస్థ నుంచి వస్తాయి, అంటే మీరైనా కూడా ఇవ్వచ్చు, అంతేనా?
అవును.
ఓకే ఓకే. మీ అంటే మామూలుగా ఇంకో కొంతమందికి సలహాలు సూచనలు, ఎందుకంటే మన ఇంటర్వ్యూ ద్వారా కొన్ని క్వశ్చన్లు వాళ్ళ మధ్యలో ఉంటాయి. మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే ఎట్లా?
మమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే మా నంబర్ కూడా డిస్ప్లే చేయండి. అదేవిధంగా భూపాలపల్లి జిల్లాలోనే నేను ఉండడం జరుగుతుంది, కార్మస్ కాలనీ. మన ప్రజెంట్ ఫామ్ వచ్చి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసు ఎదుట ఉన్న సింధూర్ హోటల్ పక్కన కపిల్ హోమ్స్లో ఉండడం జరుగుతుంది. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే బీ బాక్స్లో కూడా మా నంబర్స్ ఉండడం జరుగుతుంది.
ఒకసారి మీ నెంబర్ కూడా మెన్షన్ చేయండి.
అదేవిధంగా మా ఐడి కూడా ఆడ ఉండడం జరుగుతుంది, మెన్షన్ చేయడం జరుగుతుంది. మీరు ఎవరైనా కాంటాక్ట్ కావాలనుకుంటే మీరు డైరెక్ట్ మాకు ఫోన్ చేయవచ్చు. రైతులు కానీ, ఎవరైనా యువకులు కానీ, యువతులు కానీ, ఎవరైనా నిరుద్యోగులు కానీ మా దగ్గరికి వచ్చి ఈ శిక్షణ పొంది అదేవిధంగా మా టీంలో సభ్యులుగా పనిచేసి దీన్ని మరింత ముందుకు తీసుకుపోయే ఆలోచనలో మీరు కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటున్నాను.
Okay okay, thank you. చూసారు కదా రైతు సోదరులారా, ఒక భూపాలపల్లి జిల్లాకు సంబంధించినటువంటి ఒక యువకుడు అనుకోని చెప్పుకోవచ్చు. ప్రతిష్ట న్యాచురల్ హనీని కూడా, అంటే మామూలుగా ఒక తేనెటీగల పెంపకాన్ని ఆర్గానిక్ పద్ధతిలో, అంటే తన యొక్క భూపాలపల్లి ప్రజలకు, భూపాలపల్లితో పాటు మరికొంతమంది అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకు కూడా ఒక ఆరోగ్యకరమైనటువంటి తేనెను అందించాలి. అదేవిధంగా యువత కూడా స్వయం ఉపాధి దిశగా ముందుకు సాగాలనే ఉద్దేశంతో తనతోటి యువకులు కూడా మారాలి, అదేవిధంగా మంచి ఉపాధి మార్గంలో రాణించాలనే ఉద్దేశంతో భగవాన్ గారు ఈ యొక్క మంచి శిక్షణను తీసుకొని ఈ యొక్క తేనెటీగల పెంపకాన్ని అయితే చేస్తూ ఉన్నాడు. అదేవిధంగా దీనివల్ల కూడా చాలా మటుకు తనతోటి పాటు ఉన్నటువంటి యువకులకు, యువతులకు, అదేవిధంగా ఇతర ప్రజలకు కూడా ఉపాధి అవకాశాలను కూడా కల్పిస్తున్నామని కూడా చెప్తున్నారు. ఇంకా కూడా యువకులైనా కూడా ఇతర రైతులు ఎవరైనా ఉత్సాహంతో ఉన్నట్లయితే వారు కూడా సంప్రదించాలని కూడా యువకుడు అయితే చెప్పడం జరిగింది. సో అతని నెంబర్ కూడా మనం డిస్ప్లే కూడా చేస్తాం స్క్రీన్ పైన. సో అదేవిధంగా తేనె కూడా కావాలనుకుంటే వారు కూడా బుక్ అయితే చేసుకోవచ్చు. ఎందుకంటే ఇది ఆర్గానిక్ సంబంధించినటువంటి తేనె. అదేవిధంగా మా భూపాలపల్లి బిడ్డ కావచ్చు, నిజంగా చెప్పాలంటే మనము ప్రోత్సహించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఇంకా కూడా ఎవరైనా డౌట్స్ ఉంటే తప్పకుండా పైన కనబడుతున్నటువంటి నెంబర్ను కన్సల్ట్ అయ్యి ఆ యొక్క తేనెను కానీ, అదేవిధంగా ఈ తేనెటీగల పెంపకానికి సంబంధించి ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నా కూడా అన్నని అడిగి అన్నకు కాల్ చేసి కూడా మీరంతా కూడా నివృత్తి చేసుకోవచ్చు. సో అన్న thank you.
Thank you అన్న.
ఒక మా భూపాలపల్లి బిడ్డ మంచి స్వయం ఉపాధి దిశగా సాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మిగతా రైతులు కూడా కాంటాక్ట్ అయితే మీరు కూడా సలహాలు సూచనలు అందించాలన్న. మీరు ఎంచుకున్న రంగంలో సక్సెస్ సాధించాలి. మళ్ళీ మనం మరొక మంచి సక్సెస్ స్టోరీతో వద్దాం. Thank you so much అన్న.
Thank you.
సో చూస్తూనే ఉండండి Evusam TV. Thank you so much.